నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనకి ధనుర్మాసంలో వచ్చేటువంటి ఏకాదశి, దీన్ని గీతా ఏకాదశి అని కూడా అంటుంటాం, గీతా జయంతి అంటాం. అంటే భగవానుడు శ్రీకృష్ణుడు కురుక్షేత్రంలో ఆ రణరంగంలో 18 అక్షౌహిణులు ఉన్నటువంటి ఆ సైన్యం మధ్యలో అర్జునుడు యుద్ధం చేయను అన్నటువంటి సమయంలో చేతిలో ఉన్నటువంటి గాండీవాన్ని నేలజార్చి, ఇక నా వల్ల కాదు, ఈ యుద్ధంలో అందరూ కూడా నా బంధువులు, స్నేహితులు, హితులు, తాతలు, గురువులు అందరూ కనిపిస్తున్నారు, నేను యుద్ధం చేయను అని నిర్వీర్య స్థితిలో ఉన్నప్పుడు కార్యోన్ముఖుణ్ణి చేయడం కోసం చెప్పినటువంటిదే ఈ భగవద్గీత. కృష్ణ పరమాత్మ అర్జునుడి మిషగా ఈ లోకాలన్నింటికీ కూడా మనం ఎలా ఉండాలి అనేటువంటి ఒక స్థితిని కల్పించినటువంటి అద్భుతమైనటువంటి గ్రంథం మరి భగవద్గీత. ఈ భగవద్గీతను ఆనాడు కృష్ణుడు అర్జునుడి మిషతో మాత్రమే చెప్పాడు. నీవు నీ ధర్మాన్ని మరిచిపోయి బంధుత్వము అనేటువంటి ప్రీతితో ఉంటూ నీ కార్యోన్ముఖుడు అయ్యావు. నీ కార్యంలో నీవు దిగ్విజయం పొందాలి అంటే నీ యొక్క కర్తృత్వ లక్షణాన్ని గుర్తించాలి. నువ్వు ఉన్నటువంటి అంటే నీ ధర్మం ఏంటి? ఒక క్షత్రియుడుగా అధర్మం జరుగుతున్న చోట ధర్మం కోసం పోరాడాలి, పోట్లాడాలి. అది అక్కడ చెప్పినటువంటి విషయం. అలా ధర్మం కోసం యుద్ధం చేయడం కోసం శ్రీకృష్ణ భగవానుడు చెప్పినటువంటి 700 శ్లోకాలు, అంటే 700 శ్లోకాలు భగవద్గీతలో ఉంటే అందులో కొన్ని అర్జునుడిగా ఉన్న ఎక్కువగా 500 పైన శ్రీకృష్ణ భగవానుడు మనకు అందించినటువంటి ఈ శ్లోకాల్లో మనం ఎప్పుడు ఎక్కడ ఏ రకంగా కావాలంటే ఆ రకంగా మనకు సమాధానం దొరికేటువంటివి. ఈరోజు చెప్పేటువంటి మరి వ్యక్తిత్వ వికాసం అంటుంటారు కదా, మనకు వ్యక్తిత్వ వికాసానికి మొట్టమొదటి గ్రంథం ఏదైనా ఉందా అంటే అది భగవద్గీత. ఈరోజు మన దేశమే కాకుండా విదేశాల్లో కూడా భగవద్గీతని అనేక రకాలుగా ఉపయోగించుకుంటూ, అంటే దాన్ని చదువుతూ దానిలో ఉన్నటువంటి ముఖ్యంగా ఇతర దేశాల్లో పర్సనాలిటీ డెవలప్మెంట్కి బెస్ట్ బుక్ ఏదైనా ఉందా అంటే ఇది అని చెప్తున్నటువంటి కాలంలో భగవద్గీత పుట్టినటువంటి ఆ గీతా జయంతి రోజున తప్పనిసరిగా మనం ఏదో పూజా పునస్కారం చేయడం అనేటువంటిది కాకుండా భగవద్గీతలో ఉన్నటువంటి ఏవో కొన్ని శ్లోకాలు, ఆ 700 శ్లోకాల్లో కనీసం ఒక 7 శ్లోకాలు, లేదు ఒక 10 శ్లోకాలు, లేదు మనకున్నటువంటి ఆ చాప్టర్స్లో ఒక్క చాప్టర్, 18 అధ్యాయాలు ఉన్నాయి కదా, ఏదైనా ఒక అధ్యాయాన్ని చదవడం కానీ నేర్చుకోవడం కానీ చేయడం, లేదు భగవద్గీత గ్రంథాలని నలుగురికి పంచడం, భగవద్గీతలో ఉన్నటువంటి ఉత్తమమైనటువంటి గుణాలు ఏదైతే ఉన్నాయో, అంటే ఎప్పుడూ కూడా ఇది నాది నాది అంటూ భ్రమలో బతుకుతున్న మనకు నీదేది కాదు అంతా నేను అని ఆ భగవంతుడు చెప్పినటువంటి ఆ తత్వాన్ని 10 మందికి చెప్పడం కోసం చేయాల్సినటువంటి పూజా విధానం ఈ గీతా జయంతి రోజు. గీతా జయంతి రోజు మనం తప్పనిసరిగా గీతను పూజిస్తూ కృష్ణ భగవానుడు అందించినటువంటి ఆ కృష్ణ భగవానుని శంఖం పూరించినటువంటి కృష్ణ భగవానుడి చిత్రాన్ని మనం పెట్టుకొని ఆ పూజలో చేస్తూ ఈ తత్వాన్ని 10 మందికి తెలియచేయడమే గీతా జయంతి రోజు మనం చేయాల్సినటువంటిది. దీనివల్ల మనకు పుణ్యం, పురుషార్థం రెండూ వస్తాయి. అంటే మనం చదువుకోవడం వల్ల వచ్చేటువంటి జ్ఞానంతో పాటు ఇంకొకరికి చెప్పడం వల్ల వచ్చేటువంటి పరోపకారతత్వం ఏదైతే ఉందో అది కూడా వృద్ధి చెందుతుంది. కాబట్టి ఈ మాసంలో వచ్చేటువంటి గీతా జయంతిని, ధనుర్మాసంలోని గీతా జయంతిని అందరం చేసుకుందాం, అందరినీ చేయమని చెప్దాం. ఇందులో ఉన్నటువంటి కొన్ని శ్లోకాలనైనా పఠించి ఒక సకారాత్మకమైనటువంటి వాతావరణాన్ని ఏర్పరిచే విధంగా మనం ఈ గీతా జయంతిని జరుపుకుందాం. నమస్తే.